తర్వాత వచ్చే జనరేషన్ కు న్యాయం జరగాలంటే అన్ని పార్టీలు కూడా ఈరోజు బీసీ రాగం ఎత్తుకోవాల్సిందే, బీసీలకు న్యాయం చేయాల్సిందే. ఎందుకంటే అన్న, మనం లేకుంటే రాజ్యాలు లేవు, మనం ఓట్లేస్తేనే కదా వాళ్ళు రాజ్యాలలో పాలించేది. కాబట్టి బీసీలకు న్యాయం జరగాలంటే సెంట్రల్లో పాలిస్తున్నటువంటి మోడీ గారు పార్లమెంట్లో చట్టం చేసి 9వ షెడ్యూల్లో ఏర్పాటు చేసి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ జై తెలంగాణ, జై బీసీ.
మరో తెలంగాణ ఉద్యమంలో ఈ ధర్నా చౌక్ ఎట్లయితే వేదిక అయిందో, ఈ నిజామాబాద్ వేదిక మరో ధర్నా చౌక్ బీసీ ఉద్యమానికి వేదిక అయినందుకు మీ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతాం. పొలిటికల్ జేఏసీగా ఈ ప్లేస్ నుంచే అనేక ఉద్యమాలకు మనకు రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీల ప్రకారంగా కావాలంటే రాజ్యాంగబద్ధంగా మనకు లేదు. ఆర్టికల్ 340లో జనాభా ఎంతో మనకంత రావాలని రాసినా మనకు రాలేదు.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పూర్తి సహాయ సహకారాలతో పూర్తి సంపూర్ణ మద్దతు తెలిపింది. ఈరోజు జిల్లాలో కూడా మా పార్టీ పూర్తిగా అన్ని మండల కేంద్రాల్లో కానీ అంతటా కూడా పార్టిసిపేట్ అవుతుంది. అయితే సోదరులు చెప్పినట్టు మానాల మోహన్ రెడ్డి అన్నను, వెంకటన్నను మాకు ఎమ్మెల్యేల మాట తర్వాత మా నాయకుడు రాహుల్ గాంధీ యొక్క లక్ష్యం మేము ఎమ్మెల్యే అవడము కాకపోవడం అనేది అది కాలం నిర్ణయిస్తుంది, కాలం నిర్ణయిస్తుంది. కానీ మా రాహుల్ గాంధీ గారి యొక్క లక్ష్యం మా పార్టీలో అగ్రకులాల వారైనా, బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా ఒకటే మాట మీద ఉన్నాం. ఇవాళ 42% రిజర్వేషన్ ఇచ్చేంత వరకు అలుపెరగని పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. అందులో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ 100 సార్లు చెప్పిన ఒకటే మాట, రాహుల్ గాంధీ గారు ఏ లక్ష్యంతో ముందుకు తీసుకొచ్చిందో ఈ అంశాన్ని, దాన్ని పూర్తి చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ ముందుంటది, ఖచ్చితంగా ఈ విషయంలో పోరాటం చేస్తుంది. అయితే దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల వల్ల మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఇక్కడ ఉన్న బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఎందుకంటే నేను గతంలో కూడా శ్రీనివాస్ గౌడ్ గతంలో కూడా నేను చెప్పిన ఏడా సాగరహారం అప్పుడు జరిగినటువంటి ఒక సంఘటనలో నేను చర్చా వేదికలో చెప్పినప్పుడు పార్టీలు ముఖ్యం కాదు, ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు లక్ష్యం వైపు ప్రయాణించడానికి మనం ప్రయత్నం చేయాలి. నిజానికి మన పార్టీల నాయకులు ఎవరైనా బీసీ బిల్లు గురించి మాట్లాడకపోతే నేనేమంటున్నంటే మీరు కండువాలు, మనం కండువాలు పక్కకు పెడితే అప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీలు మన గురించి మాట్లాడితే అని నేను చెప్తున్నా. మా పార్టీ విషయంలో క్లియర్గా చెప్తున్నా, మా పార్టీ ఏ రోజన్నా మేము కండువాలు తీసి కింద పెడతాం, సిద్ధంగా ఉన్నాం ఆపినప్పుడు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక నేను పార్టీలుగా విమర్శించడం లేదు, మనం వ్యవస్థ గురించి మాట్లాడుకుందామని చెప్తున్నా. బీజేపీ సోదరులు ఉన్నారు, మీరు ఇక్కడ మంచి పొజిషన్ ఉన్నారు, మీ బీజేపీ నాయకులకు చెప్పండి. నేను ఎందుకంటే ఇది మన విమర్శ కోసం చెప్తలే, విమర్శ అంటేనేమో నేను పేపర్లో మాట్లాడతా, చెప్పేదేమో మీ ముందట చెప్తున్నా కాబట్టి చెప్తున్నా. మీ నాయకులు ఏదైతే ఉన్నదో ఈ రోజు రాజ్యాంగబద్ధంగా బిల్లు పంపితే గవర్నర్ దగ్గర బంద్ ఉన్నది బిల్లు, అదేవిధంగా రాష్ట్రపతి దగ్గర ఆగిపోయింది. ఈ బిల్లుల పైన మాట్లాడాల్సింది, ప్రెషర్ చేయాల్సింది కూడా మీరే. ఎందుకంటే మేము ఎన్డీఏలో లేము, కాంగ్రెస్ పార్టీ మీకు అపోజిట్ పార్టీ. ఒకవేళ మేము ఇస్తే మాకు పేరు వస్తుంది అనుకుంటే మీ పేరే తీసుకోండి, మీ నాయకులందరినీ పోయి ఢిల్లీలో కూర్చొని మేం చేస్తే నచ్చిందని చెప్పుకోవాలి, మాకేం అభ్యంతరం లేదు. కానీ అసెంబ్లీలోనేమో ఎమ్మెల్యేలు పూర్తిగా సంపూర్ణ మద్దతు పలికిరు, పార్లమెంట్లోనేమో మనం దాని గురించి మాట్లాడతలేము. అది మీరైనా మేమైనా ఖచ్చితంగా మాట్లాడిపించే బాధ్యతను ఎవరి పార్టీ వాళ్ళం వాళ్ళం తీసుకోవాలా, లేకపోతే ఈ కండువాలు తీసి కింద పెట్టేసేలా. పేపర్ కోసమో టీవీ కోసమో. ఉదాహరణకు నేను చెప్తున్నా, మొన్న కోర్టుకు వెళ్ళినప్పుడు ఆర్ కృష్ణయ్య గారు బీసీ సంఘాల తరఫున ఇంటర్వ్యూ అయ్యిండు. కానీ కోర్టు కొట్టేటంత వరకు ఒక్కరు కూడా మేము బీసీల తరఫున ఆర్ కృష్ణయ్యను పంపించినామని చెప్పలే బీజేపీ వాళ్ళు. కానీ ఏ రోజైతే కోర్టు కొట్టేసిందో మా తరఫున కృష్ణయ్య వేండు, మా తరఫున కృష్ణయ్య వేండు అని చెప్పి ఇది ఎంతవరకు సంబంధం అయితే మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇది ఒకరినొకరు విమర్శించుకుంటుంది కాదు. బీసీలకు జరగాల్సిన న్యాయం జరగాలంటే నిబద్ధతోటి పనిచేద్దాం. అది మేమైనా మీరైనా. ఒత్తిడి ఎక్కడికి వెళ్ళి చాలవుతుంది? పార్టీలలో బీసీ నాయకులు వ్యక్తిగతంగా మీరు కొట్లాడితే అప్పుడు మాత్రమే పార్టీలు భయపడతాం సిద్ధంగా ఉంటాయి. ఉదాహరణకు మీకు ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఒకసారి పూలే విగ్రహ ఆవిష్కరణకు కిషన్ నగర్ వచ్చిండు. ఉన్నావా తమ్మిడి బాబు? ఆ రోజు నేను అడిగిన ఒక అగ్రహంలో వ్యక్తి అని అడిగిన, సీనన్న నీకేమైనా పార్టీతో సంబంధం ఉందా అని అన్నా. లేదు అన్నాడు. మరి లేకపోతే 2018లో నువ్వు ఎక్కడికేను, నువ్వు చెప్తే ఓట్లు మారకపోవచ్చు, కానీ నువ్వు ఎందుకు ఈ జిల్లాకు వచ్చి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క పార్టీ నుంచి బీసీ అభ్యర్థి ఉన్నాడు, నువ్వు ఎందుకు అప్పీల్ చేయలేకపోయినావు బీసీల కోటేయమని చెప్పినా. నీ అప్పీల్తో ఓట్లు గెలుపులు జరుగుతాయినా కాదు, కానీ ఒక పరివర్తన జరగాలంటే లక్ష్యం ఉండాలని నేను జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి నేను సూచన చేయడం జరిగింది. ఆ రోజు చెప్పిన నేను, బాల్కొండలో ఇద్దరు ఓసీలు ఒక బీసీ నిలబడ్డాడు, ఇక్కడ వచ్చి నువ్వు చెప్పాల్సింది ఒకటే, మా బీసీ బిడ్డ ఉన్నాడు, బీసీ బిడ్డ కోటేయని అని చెప్పు. అక్కడ కాంగ్రెస్ వ్యక్తి బీసీ బిడ్డ, నిజామాబాద్ వస్తే లక్ష్మీనారాయణ బీసీ బిడ్డ, మిగతా ఇద్దరు ఓసీలు. ఇక్కడ లక్ష్మీనారాయణకి చెప్పన్నా, రూరల్ కోతే అక్కడ ఇద్దరు ఓసీలు, ఒకటి బీసీ బిడ్డ మరి బాజిరెడ్డి గారు, నీకు పార్టీతో సంబంధం లేనప్పుడు నువ్వు ఎందుకు బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వలేవని ఆ రోజు ఈ రోజు మాట్లాడతాను. నేను 2018లోనే జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి సలహా ఇచ్చిన, దయచేసి తమ్ముడు రాజకీయాలలో అది అవకాశం ఉంటే పోస్టులు వస్తాయి పోతాయి. ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి లక్ష్యం కొరకు మా పోస్టులను పక్కకు పెట్టైనా బీసీ బిల్లు 42% కోసం మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా తరఫున పూర్తిగా మా రేవంత్ రెడ్డి గారు ఏదైతే చిత్తశుద్ధితో పనిచేస్తుండో, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఏ విధంగా చిత్తశుద్ధి పనిచేస్తుండో, ఈ జిల్లాలో ఉన్నటువంటి మా కేశవ్ కానీ, తయారుబాయి కానీ, మా రాంభూపాల్ కానీ, మా పార్టీకి సంబంధించిన మొత్తం కూడా ఏ రోజు బీసీలకు సంబంధించిన కార్యక్రమం ఉన్నా అవసరం అనుకుంటే మేము ఒక ఐదుగురి మీకు మా తరఫున ఈ ఉద్యమానికి మేము ఐదుగురిని ఒక కమిటీ ఇస్తాం. మీకు ఎప్పుడు పిలుచుకున్నా మీకు ఖచ్చితంగా ఆ కమిటీ వాళ్ళు వచ్చి మా మీకు చెప్తే ఖచ్చితంగా మేము మా బీసీ అధ్యక్షుడు మా రాజనేందర్ గౌడ్ ఉన్నాడు, మీకు ఐదుగురిని ఒక కమిటీ ఇస్తాం. ఎప్పుడు పిలిచినా మీ జయంతి యాక్షన్ కమిటీకి రావడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉంటారనే విషయాన్ని మీకు చెప్తున్నాం. ఎందుకంటే ఇది మా మీరందరూ చెప్పినట్టే, మీరందరూ మెచ్చుకున్నట్టే కాంగ్రెస్ పార్టీ ఇది ముందుకు తీసుకెళ్తున్నప్పుడు దయచేసి మా లోపల లోపాలు తీయకండి, మీ లోపాలని పక్క పెట్టుకొని మాకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేయమని బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు చేతులేసి దండం పెట్టి చెప్తున్నా. కారణం ఏంటంటే రాజకీయాల కోసం మాట్లాడుకుని ఒకటైతే లక్ష్యాన్ని సాధించుకోవాలనుకున్నప్పుడు ఒక రకంగా ఉంటుందనే విషయాన్ని మీరు ఆలోచించుకొని దయచేసి అందరం కూడా చిత్తశుద్ధితో బీసీల 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు ఐకమత్యంతో పోరాడదాం. ఏ పార్టీ లీడర్నా దీనికి పక్కకు పోతే ఆ పార్టీ లీడర్ యొక్క ఇంటి దగ్గరకు మనం ఏం చేస్తాం కన్నా సిద్ధంగా, అది మీ పార్టీ లీడర్ అయినా నా పార్టీ లీడర్ అయినా అందరు కూడా చెప్పి ఆడ గవర్నర్ దగ్గర బిల్లును, రాష్ట్రపతి దగ్గర బిల్లును జల్దీ ఎంత తొందరగా అమలు చేపిస్తే మీకు అంతా ఈ తెలంగాణ బీసీలు రుణపడి ఉంటారని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
తెలంగాణ బీసీ కులాల జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరి నాయకులకు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, టీఆర్ఎస్ నాయకులు పేరు పేరున ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా బల్మూరు వెంకటన్న గారు, మా రోపన్న గారు, వీరిద్దరి పేరు తీసుకుంటున్నాను. ఎందుకంటే వారు వేరే ఊరు నుంచి ఊరు వచ్చి మన నిజామాబాద్లో మన ధర్నాకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నందుకు ఒక ఎస్సీ బిడ్డ అన్నగారికి, ఒక వెల్మ బిడ్డగా బల్మూరు అన్న పేరు తీసుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే 42% బీసీ రిజర్వేషన్కు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బంధు కార్యక్రమాన్ని చేపడుతున్నామో, ఏ ఏ కులాలు ఉన్నాయో వారు ఎంతమంది ఉన్నారో వారి హక్కు వారికి ఈ రిజర్వేషన్లలో కల్పించాలని చెప్పేసి మా నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి అయిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే వారి క్యాబినెట్ మొత్తం కూడా సాంకేతికంగా బీసీ కులగణన చేసి ఈరోజు 42% రిజర్వేషన్లను తెలంగాణ క్యాబినెట్ పూర్తిగా ఆమోదింపజేసినందుకు మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంతకుముందు కూడా బీహార్లో కూడా బీసీ కులగణన జరిగింది, కానీ సాంకేతికంగా జరగలేదని చెప్పేసి వారి ఏదైతే ఉందో అని చెప్పి సాంకేతికంగా చాలా జాగ్రత్తగా మన ముఖ్యమంత్రి గారు ఈ బీసీ కులగణన చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఇది మనము పార్లమెంట్లో కానీ మన గవర్నర్ గారు కానీ అలాగే రాష్ట్రపతి దగ్గర కానీ మన బిల్లు పాస్ కావడం లేదు. దీన్ని దయచేసి బీజేపీ మిత్రులందరికీ కూడా నేను విన్నవిస్తున్నాను, మీరు మీ నాయకత్వాన్ని గట్టిగా పట్టుబట్టి మన బీసీ రిజర్వేషన్లను పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ఆమోదించి 9th schedule ద్వారా రాష్ట్రపతి ద్వారా అమలు చేసే విధంగా మనం అందరం ప్రయత్నం చేద్దామని మీతో పాటు మేము కూడా బీసీ బిడ్డలంగా కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ వామపక్షాలు కానీ ప్రతి ఒక్క పార్టీ కూడా కలిసి ఐకమత్యంగా పోరాటం చేద్దామని చెప్పి మేము తెలియజేస్తూ దీనికి అంతా కూడా మా బల్మూరు వెంకటన్న గారు చాలా చక్కగా మాట్లాడతారు. ప్రతి ఒక్క విషయం కూడా ఆయన చెప్తారు కాబట్టి నేను తక్కువ మాట్లాడుతున్నాను. దయచేసి ఏమనుకోదు. మీ ప్రతి అడుగులో కూడా మేము నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ కానీ జిల్లా కాంగ్రెస్ పార్టీ కానీ తరఫున మేము ప్రతి ఒక్క మీ ఏ పోరాటంలో ఉన్నా మాకు తెలియజేస్తే ఆ పోరాటంలో ముందుంటాము. ఇంతకుముందు అధ్యక్షుడు చెప్పినట్టు 5 మెన్ కమిటీ కూడా మేము ఇస్తాము. వారి ద్వారా కూడా బీసీ ఉద్యమం ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మీ జాయింట్ యాక్షన్ కమిటీని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా జై బీసీ తెలియజేస్తూ, ఇవాళ మేమేంతో మాకంత ఈ కార్యక్రమం ఇవాళటిదే కాదు, తరతరాలుగా అణచివేయబడుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఏ రోజు మన తాత ముత్తాతల నుంచి చూసినా మనం ఎప్పుడు కాడి మోసే వాళ్ళలాగానే ఉన్నాం తప్ప పైకెక్కే వాళ్ళగా ఎవ్వరూ మనల్ని ఎదగనీయలేదు. ఆనాడు తాతలకు తండ్రులకు విద్య లేకపోవచ్చు, కానీ ఇవాళ ఎంతో కొంత చదువు నేర్చుకున్న తర్వాత రాజ్యాంగంలో ఉన్న స్ఫూర్తి ఏంది, రాజ్యాంగం ఏం చెప్తున్నది, ఈ దేశంలో ఎవరి హక్కుల్ని ఎలా కాపాడాలి అనేటువంటిది రాసి ఉన్నదో దాని ప్రకారం మాకు రావాల్సింది కావాల్సింది ఇవ్వమని మనం అడుగుతూ ఉన్నాం తప్ప ఎవరిని ఇక్కడ వ్యతిరేకించేటువంటి కార్యక్రమం కాదు.
సక్రమంగా మాకు దక్కవలసినటువంటి వాటా మాకు కావాలి. ఆ వాటా కోసమే ఇవాళ మేము ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల మద్దతు కోరుతూ ముందుకెళ్తున్నామే తప్ప ప్రత్యేకంగా బీసీలు మాత్రమే ముందుకు వెళ్ళట్లేదు. ప్రతి వర్గాన్ని మేము అభ్యర్థిస్తూ ఉన్నాము. మాకు కావాల్సింది మాకు ఇవ్వండి, దానికోసం మేము చేసేటువంటి పోరాటంలో మీరు కూడా మద్దతునిచ్చి మాకు భాగస్వామ్యం అయితే కార్యక్రమం ముందుకు వెళ్తుంది. ప్రభుత్వం దీని గురించి ఆలోచిస్తుంది. వీలైనంత త్వరగా మాకు రావాల్సింది దక్కేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేము అందరినీ అభ్యర్థించేది ఏంటి అంటే ప్రతి ఒక్కరూ కూడా మాకు మద్దతు కావాలి అని కోరుతున్నాం. ఇక ఈ వేదిక గురించి చెప్పవలసినటువంటి అవసరం లేదు. తెలంగాణ ఉద్యమానికే నిజామాబాద్ గడ్డ పురుడు పోసింది. ఇవాళ తెలంగాణ ఉద్యమం యాద చేసుకుంటే ఈ గడ్డ ఈ చౌక్ నుంచి మాత్రమే ఉద్యమం ఉధృతమైంది. రాష్ట్రానికి దిశ నిర్దేశం చేసినటువంటి గడ్డ నిజామాబాద్ గడ్డ. అవాళ ప్రతి ఒక్కరం కూడా ఉద్యమాన్ని ఊరూరికి తీసుకెళ్లి జేఏసీలను ఏర్పాటు చేసి జేఏసీలలో ప్రతిరోజు మనం వాళ్ళతో మాట్లాడుతూ ఉద్యమాన్ని ఉధృతం చేసినాం. తెలంగాణలో ప్రతిరోజు మనం NIZAMABAD NEWS లేకుండా ఏనాడు పేపర్లో కనపడలేదు. అంత ఉధృతంగా ఇవాళ మనం బీసీ ఉద్యమాన్ని నిర్మాణం చేయవలసినటువంటి అవసరం ఉంది. అన్ని జేఏసీలకు నిజామాబాద్లో ఉన్న ప్రతి జేఏసీకి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, అందరం కలిసి ఒక్కొక్కడి కిందికి రావాలి. ఇంకా 1, 2 అనేటువంటిది కాదు, తారతమ్యాలు మనలో ఉన్న భేదాలను పక్కన పెట్టి కలిసి వచ్చి కలిసి నడుస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముందు ముందు జరగబోయే పోరాటంలో మీ అందరితో పాటు నేను కూడా కథం కలుపుతానని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక.
కూడా చేసిన మీ అందరికీ తెలుసు. కొన్ని ప్రజా విషయాల్లో ప్రజలకు వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్న మా వ్యక్తినైనా మా ఎమ్మెల్యేనైనా సమర్థించకుండా ప్రజల కోసము పోరాడి అది సాధించిన వ్యక్తిని నేను. వెంకటన్నకు తెలియదు, మీ వాళ్ళకి అడిగి తెలుసుకోండి. కాబట్టి అటువంటి మొండి రకం వ్యక్తిని నేను. ఖచ్చితంగా నాకు ఫోన్లు వచ్చినాయి, అరే బీసీలలో మీటింగ్ పెట్టుకున్నారు, మనం కూడా ఓసీల మీటింగ్ పెట్టుకున్నాం. నేను రానండి, నేను బీసీల మనిషినే, నేను మీ మీటింగ్కి అసలు రాను. నేను ఇక్కడ ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఏంటంటే 33% ఓసీలకు రిజర్వేషన్ అని అన్నారు. ఇప్పుడు అన్న చెప్పినట్టు మరి ఈబీసీ కింద కాకుండా 5% ఏదైనా ఓసీలకు ఇచ్చేసి రిమైనింగ్ 33% అన్ని కులాలకు పెంచండి రిజర్వేషన్. నేను ఒప్పుకుంటా, అన్ని కులాలు, ఓన్లీ ఓసీ కాకుండా ప్రతి కులం ప్రతి ఓసీలో ప్రతి ఇల్లు వచ్చేటట్టు చూడాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి తెలంగాణ ఉద్యమంలో 2001 నుంచి ఉన్న మలిదశ ఉద్యమంలో మాకు తెలుసు, అటు కేసీఆర్ ఒక ఓసీ అయితే జయశంకర్ గారు ఒక బీసీ. భావవ్యక్తి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, చోటు 10 జిల్లాలు తిరిగినాం. తిరిగి జేఏసీ ఆధ్వర్యంలో మరి అందరినీ ఒకటి చేసి ఊర్లు వాడ పట్టణాలన్నీ ఒకటి చేసి మరి తెలంగాణ సాధించినాం. మరి ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ఇటు రాజకీయ ప్రక్రియ ద్వారా మనం ఖచ్చితంగా ఇటు ఉద్యమం చేసుకుంటా రాజకీయ ప్రక్రియ ద్వారా ఖచ్చితంగా తెలంగాణ సాధించాలా, అందరూ ఒకటి కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాజకీయ ప్రక్రియ అంటే మరి ఈరోజు నేను చెప్తా ఉన్నా, అన్ని పార్టీలు ఒక తాటిపైకి వచ్చినాయంటే క్రెడిట్ గోస్ రేవంత్ రెడ్డి. నేను టీఆర్ఎస్ అయినా ఎందుకంటే అరే ఇందరు తీసుకొస్తా ఉన్నారు బీసీలు, వాళ్ళు ఉద్యమం తీసుకురాకొచ్చారు. నేను బీసీల ఉద్యమం కావాలంటే 42% రిజర్వేషన్ ఇవ్వాలని కామారెడ్డిలో డిక్లేర్ చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి కాబట్టి దాంతోనే ఈరోజు ఉద్యమం ఉధృతమైంది. ఈరోజు న్యాయస్థానంలో పోరాడినారు, కానీ మనకు అనుకూలంగా తీర్పు రాలే. మరి ఖచ్చితంగా నేను కోరేది ఏంటంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. మీరు ఖచ్చితంగా అనుకుంటే చట్టం అవుతుంది. ఇది ఒక జీవో కాదు, 9th schedule తీసుకొచ్చి గవర్నర్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్వారా పార్లమెంట్లో పెడితే ఖచ్చితంగా బిల్ అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కొన్ని మనము త్యాగాలు కూడా చేయాలి. మనం చెప్పాం గతంలో జై తెలంగాణ అంటే కుష్ఠరోగినైనా కౌలించుకోవాలి, బొద్ద పురుగునైనా ముద్దాడాలి. ఈరోజు 42% బీసీ కావాలన్న వాళ్ళందరినీ మనం ముద్దాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా మేము కూడా ఏదైతే కాండువాలు ఉన్నాయో బీసీల కోసం 42% రిజర్వేషన్ అయ్యేంత వరకు ఈ కాండువాలు కూడా పక్కన పెట్టేసి బీసీ ఉద్యమం కోసం పోరాడి సాధించే వరకు మేము ఎంబడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది అంతా శుభసూచకం. కేంద్రంలో ఉన్న అధికార పార్టీ, రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ, ప్రతిపక్షాలన్నీ కలిసినైతే ఖచ్చితంగా మనం సాధిస్తాం. అది తెలంగాణ చౌకు నుంచే ఖచ్చితంగా ఆ రోజు తెలంగాణ సాధించినాం, ఈ రోజు బీసీ 42% కూడా సాధిస్తామని చెప్తూ, అట్లాగే మా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది సరిత గారు, మాకు తెలంగాణ ఉద్యమంలో మేమంతా కలిసి పోరాడినాం. విద్య ఉద్యోగ రంగాల్లో మీకు కూడా కొంచెం అవగాహన ఉంది, మీరు కూడా కమెంట్ చేయగలుగుతారు ముఖ్యమంత్రి కూడా ఖచ్చితంగా అవి కూడా మాకు రిజర్వేషన్ ఇప్పించాలని. మేము ఓన్లీ విద్యా ఉద్యోగ రంగం కాదు, కాంట్రాక్ట్ రంగాల్లో కూడా ఇతర రంగాల్లో కూడా మాకు బీసీ సోదరులకు మీరు మద్దతు ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
రిజర్వేషన్ కోసం బీసీ సంఘాలు ఏదైతే ఐక్య కార్యాచరణ జేఏసీ ఇచ్చిన బంధు పిలుపుకి కాంగ్రెస్ పార్టీ పక్షాన పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు హైదరాబాద్లో ఉండడం వలన వారి ఏదైతే వారి తరఫున ఎమ్మెల్సీగా, పీసీసీ ఉపాధ్యక్షంగా, పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉదయం ఏదైతే బంద్లో కానీ దాంతోపాటు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఒక నినాదము, జిస్కి ఉత్ని భాగ్యదారి ఉత్ని హిస్సదారి, ఎవరు పాపులేషన్ ఎంత ఉంటే వాళ్ళకి ఆ రిజర్వేషన్ కల్పించాలని రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయానికి రేవంత్ రెడ్డి గారు కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన ప్రక్రియ అంతా చేసింది. ఈరోజు అది గవర్నర్ దగ్గర, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పెండింగ్లో ఉంది. భారతీయ జనతా పార్టీ 8 మంది ఎంపీలు నరేంద్ర మోడీ పైన ఒత్తిడి చేసి 42% రిజర్వేషన్ ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అండ్ బీసీ ప్రజలందరూ కూడా మీకు 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వము మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా, మహేష్ కుమార్ గౌడ్ గారు, మేమందరం కూడా మీ తరఫున నిలబడి ఇప్పించే వరకు కూడా పోరాటం చేస్తామని వాళ్ళకి మాటిస్తున్నాం.
ఈరోజు ఏదైతే రాష్ట్ర జేఏసీ ఒక పిలుపు ఇవ్వడం జరిగింది, రాష్ట్ర జేఏసీ పిలుపును అందుకొని మరి అదేవిధంగా బంద్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి వివిధ పార్టీల వారు, కాంగ్రెస్ పార్టీ అయితే ఏమి, టీఆర్ఎస్ అయితే ఏమి, మరి అదేవిధంగా తెలుగుదేశం, సిపిఐ, సిపిఎంఎల్ మేధావులు, ప్రతి ఒక్కరు విద్యార్థులు, ఉద్యమకారులందరూ మరి పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఏదైతే మన బంధు చాలా సక్సెస్ చేసుకున్నాం. మరి మాకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా అక్కడ జేఏసీ ఏర్పడంగానే ఆర్ కృష్ణయ్య గారు మరి మాకు ఫోన్ చేసి నిజామాబాద్లో కూడా మీరు ఇమీడియట్గా జేఏసీని ఏర్పాటు చేయడం సూచించడం జరిగింది. దాని అనుసారంగానే మరి అన్ని కులాల వారిని, అన్ని పార్టీల వారిని పిలిపించి మరి వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు తీసుకొని ఒక జేఏసీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ యొక్క ఆదేశాల అనుసారమే మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మరి ఈ కార్యక్రమం జేఏసీ యొక్క కార్యక్రమం మరి మేము ఎంబడే ఇంతటితోటి ఆగకుండా మరి నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా, చివరికి గ్రామాల వారీగా ఏదైతే ఈ ఉద్యమాన్ని కిందికి తీసుకెళ్ళినట్టయితే మరి ఈ ఉద్యమం ముందుకు వస్తుంది. మరి దానివల్ల ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ ఇస్తూ మాకు జీవో నంబర్ 9 విడుదల చేయడం జరిగింది. అట్టి జీవో నంబర్ 9 మీద కొందరు గిట్టని వారు మరి కోర్టుకు వెళ్ళి దాని మీద వారు స్టే తీసుకున్నారు. అప్పుడే బీసీలందరూ 42% డిక్లేర్ చేస్తూ జీవో వేయగానే ప్రతి బీసీ చాలా ఆనందంతో పొంగిపోయింది. స్థానిక సంస్థలలో, మరి విద్యారంగంలో, మరి ఉద్యోగ రంగంలో మాకందరికీ రిజర్వేషన్ వస్తుంది, మేము ముందుకెళ్ళటానికి ఆస్కారం ఉన్నదని సంతోషపడ్డ సమయంలో తెల్లారితేనే మరి ఏదైతే జీవోపై స్టే ఇవ్వడం వల్ల బీసీలలో నిరాశ, నిస్పృహ ఏర్పడ్డది. ఏర్పడంగానే ఎంబడే అందరు కలిసి మరి ఏం చేద్దాం, ఏ రకంగా అయితే మనకు దాని అనుసారంగా మరి ప్రభుత్వము సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా వెదురు చుక్కనే జరిగింది.
దీని అనుసారంగా మనకు తెలిసిన విషయం ఏంటంటే కోర్టు ద్వారా, న్యాయస్థానం ద్వారా మనకు రిజర్వేషన్ వచ్చే ఆలోచనే లేదు. కోర్టు యొక్క డోర్స్ మూసివేయడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో మనం చేయాల్సింది ఏంది? పోరాటం. పోరాటం చేయాలంటే ఖచ్చితంగా ఒక ఉద్యమాన్ని ఎత్తుకోవాలి. మరి ఉద్యమం ఎత్తుకున్నట్టయితే దీనికి స్ఫూర్తి ఏది అంటే తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమము కొన్ని ఏళ్ళ సంధి పోరాటం చేశారు. దాదాపు 69ల తొలి దశ ఉద్యమం, మరి మళ్ళీ దశ ఉద్యమం, ఆ రకంగా చేసి చాలా జేఏసీలు ఏర్పాటు చేసుకొని మరి ఉద్యమాన్ని ఉధృతంగా చేసుకొని మరి తెలంగాణను సాధించుకోగలిగినాం. మరి ఆ తెలంగాణ ఉద్యమం ఏదైతే చేశామో అదే విధానంలో మనం ఈరోజు బీసీ ఉద్యమాన్ని కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. మరి దీని జేఏసీ యొక్క కార్యాచరణను కూడా మేము తెలియజేస్తాం. రాష్ట్రంలో వారు ఏ పిలుపు ఇచ్చినా ఆ పిలుపును మరి కింది స్థాయి వరకు తీసుకొచ్చేసి ఆ యొక్క స్థాయిని అందరినీ కలుపుకొని, అన్ని పార్టీలను కలుపుకొని, ఇందాక బల్మూరి వెంకటన్న గారు చెప్పారు, మేము కండువలైనా పక్కకు పెట్టి ఉద్యమంలో కలిసి రావడానికి ముందున్నామని. అదేవిధంగా టీఆర్ఎస్ నాయకులు మరి అన్నగారు విఠలరావు గారు కూడా మేము కూడా కండువలం పక్కకు పెట్టి ఉద్యమంలో రాదలిగి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. మరి అన్నలకు చెప్పేది, కండువాలు బదిలీ ఉద్యమంలో వచ్చే బదులు అన్నయ్య మీరు ప్రతి పార్టీలో ప్రతి దాంట్లో మా బీసీలు ఉంటారు. మరి ఆ బీసీలందరూ కండువల కంటే మన పార్టీ యొక్క అధిష్టానం పైన ఒత్తిడి తీసుకొచ్చి మనం అందరం అన్ని పార్టీలు, ప్రతిపక్షాల పార్టీలు అయితేమి, అధికార పార్టీ అయితేనేమి, మనం అందరం కలిసి ఈగోలకు పోకుండా వాళ్ళకు పేరు వస్తుందేమో వీళ్ళకు పేరు వస్తుందేమో అనుకోకుండా సమైక్యంగా పోరాటం చేసి ఢిల్లీకి వెళ్ళి పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి రాష్ట్రపతి గారిని, మరి అదేవిధంగా ప్రధానమంత్రి గారిని వాళ్ళపై ఒత్తిడి తెచ్చి వాళ్లకు ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి ఈ యొక్క 42% డిక్లేర్ చేసింది, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా కూటమికి ఉన్నటువంటి ఎంపీలతోటి వాళ్ళే కాకుండా ఎంపీ వాళ్ళకు ఉన్నటువంటి 200 చిల్లర ఎంపీలు ఉన్నారు, ఆ ఎంపీలతోటి కూడా పార్లమెంట్లో ఒత్తిడి తీసుకురావాలని కూడా కోరుతున్నాం. ఇది నా వంతు కాదు, నా వంతు కాదని ఎవరో ఒకరు ముందుకు రావాలా. ముందుకు వచ్చినట్టయితే ఈరోజు జేఏసీ అని అనుకున్నాం, జేఏసీలో ఏర్పాటు చేద్దామని నేను ముందుకు వచ్చిన. మరి ముందుకు వచ్చేసరికి మిగతా వాళ్ళందరూ సహకరించి వాళ్ళలో ఒక ఆలోచన ఉత్పత్తి అవుతున్నది. నేను బీసీ ఉద్యమానికి మద్దతు తెలుపనట్టయితే నేను ఒక బీసీ ద్రోహిగా ఉండిపోతా, నేను కూడా బీసీ ఉద్యమానికి మద్దతు తెలుపుతా అనే ఆలోచనలు ఎట్లయితే వచ్చారో మరి అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా మీరు ముందుండి నడిపించినట్టయితే ప్రతి పార్టీ, అధికార పార్టీ కానీ ఏ పార్టీ కానీ ఖచ్చితంగా వాళ్ళు మీకు మద్దతుగా తెలుపుతారు. మరి మనం పార్లమెంట్లో బిల్లు పెట్టుకుంటేనే దాని ద్వారా మాత్రమే మనకు రిజర్వేషన్ సాధ్యమవుతుందని తెలియజేస్తూ మరి సమావేశంకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇదే విధంగా ఏ కార్యక్రమంలో మీరు ముందుండి రావాలని కోరుకుంటున్నాను.